ఈ నెల 19 నుండి అన్నదాత సుఖీభవ డబ్బులు జమ. ఆంధ్రప్రదేశ్లో రైతుల కోసం అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మంచి వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నెలలోనే రెండో విడత నిధులు విడుదలయ్యే అవకాశం ప్రభుత్వ వర్గాల ద్వారా వ్యక్తమవుతోంది. పెట్టుబడి సాయం అందించి రైతులపై ఉన్న భారం కొంత తగ్గించాలని లక్ష్యంగా ఈ పథకం రూపొందించిన విషయం తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం కేంద్ర పథకమైన పీఎం కిసాన్ యోజనను కూడా ఇందులో భాగం చేసుకుని అమలు చేస్తోంది. ఇప్పటికే ఆగస్టు నెలలో తొలి విడతగా రైతుల బ్యాంకు ఖాతాల్లో 7,000 జమ అయింది. అందులో పీఎం కిసాన్ కింద వచ్చిన 2,000తో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 5,000 కలిపి మొత్తం చెల్లించారు. మొత్తం 47 లక్షలకు పైగా రైతులు ఈ ప్రయోజనాన్ని అందుకున్నారు. ఇక నవంబర్ 19న పీఎం కిసాన్ యోజన 21వ విడత నిధులు విడుదల కానున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతులకు మరోసారి ఆర్థిక సాయం చేరే అవకాశాలు బలంగా వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ విడత నిధులు దేశవ్యాప్తంగా విడుదల కానున్నాయని కేంద్ర వ్యవసాయ శాఖ ధృవీకరించింది. ఈ విడతలో దేశంలోని 11 కోట్ల మందికి పైగా రైతుల ఖాతాల్లో 2,000 చొప్పున జమ కానుంది. పీఎం కిసాన్ నిధులు విడుదలైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి చెందిన తమ వాటా చెల్లించే వీలుందని వ్యవసాయ శాఖ వర్గాలు సూచిస్తున్నాయి. దీంతో ఈ నెల 19వ తేదీ నుంచి ఏపీ రైతుల ఖాతాల్లో సాయం జమ అయ్యే అవకాశం మరింత బలపడింది. రైతులకు పెట్టుబడి అవసరాలను తీర్చేందుకు ప్రారంభించిన ఈ పథకానికి రాష్ట్రంలో మంచి స్పందన లభిస్తోంది. గత ప్రభుత్వ కాలంలో అమలైన రైతు భరోసా పథకం స్థానంలో పోటీ హామీల ప్రకారం ఈ పథకాన్ని మెరుగుపరుస్తామని ప్రస్తుత ప్రభుత్వం ప్రకటించింది. ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి రైతులకు సంవత్సరానికి 20,000 అందిస్తామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ మేరకు ఈ పథకం అమలు చేస్తున్నారు. ఆగస్టులో ప్రకటించిన తొలి విడత తర్వాత ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ మ్యాపింగ్ సమస్యల కారణంగా డబ్బులు అందుకోలేకపోయిన వేలాది మంది రైతులకు అవసరమైన ధృవీకరణలు పూర్తి చేయగానే నిధులు జమ చేసినట్లు అధికారులు తెలిపారు. రెండో విడత కోసం కూడా ఇదే విధానాన్ని అనుసరించనున్నారు. రైతుల పెట్టుబడి అవసరాలను తీర్చడంతో పాటు వ్యవసాయ రంగంలో స్థిరతను తీసుకురావడమే ఈ పథకం ప్రధాన ఉద్దేశమని ప్రభుత్వం అంటోంది. నవంబర్ 19వ తేదీ రైతులకు మరో శుభదినంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి.